హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. పచ్చని కొబ్బరాకు పందిరి, మామిడి తోరణాలు చూస్తూనే అర్థమైపోతుంది కదండి, మా మావయ్య గారి మనవరాలిది పెళ్ళి అండి. పెళ్ళి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది విఘ్నేశ్వరుడి బియ్యం కట్టడం, పసుపు కొట్టడం, ఆ తరువాత పెళ్లి కూతుర్ని చేయడం, ఆ రోజు పెళ్లి రోజు ఉదయమే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం, గ్రామ దేవతకు చలివిడి పానకాలు పోయడం అన్నీ అండి. పెళ్ళి పెట్టి సర్దడం కూడా కొద్దిగా అయితే వీడియో అయితే తీసాము. అవన్నీ ఇందులో జ్ఞాపకంగా భద్రపరుచుకుంటున్నాము. సీతత్త, నాగమణత్త, పెదపాపక్క వీళ్ళు ఒక తరం, అంటే మా అత్తలు. ఆ తరువాత వీళ్ళ కోడళ్ళు రెండవ తరం. అదిగోండి వాళ్ళందరూ మా మావయ్య గారి కోడళ్ళు. ఈ చివరన ఉన్నది మా మావయ్య గారి అమ్మాయి, వాళ్ళ ఆడపడుచు. ఈ పక్కన కొత్తగా చేరింది నేను. ఇది రెండవ తరం. మళ్ళీ ఇప్పుడు మా అమ్మగారు, మా పెద్దమ్మ అండి, ఆడపడుచులు, వదిన మరదళ్ళు. ఇదిగోండి మా అత్తలు ముగ్గురు వాళ్ళు. వీళ్ళు మూడవ తరం. మొత్తం మా మావయ్య గారి మనవలు మొత్తం అందరూ అండి వీళ్ళు. వీళ్ళు మూడవ తరం. మూడవ తరంలో పెద్దక్క స్టార్ట్ అయిందండి. ఇంకా రైలు బండి వెనకాల మొత్తం వన్ బై వన్ అన్నీ మాకు సందడే సందడి. వీళ్ళు మా వేణుక్క వాళ్ళ అక్కారమ్మాయిలు వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ పెట్టి సర్దడానికి అయితే వచ్చాము. జీలకర్ర బెల్లం నూరుతున్నారు. ఇది నూరిన తర్వాత పెట్టి సర్దడం అయితే స్టార్ట్ చేశాము. పెట్టెలో ఏమేమి సర్దాలి అనేది పంతులు గారు ఒక లిస్ట్ ఇస్తారండి. దాని ప్రకారంగా అయితే సర్దుకుంటూ వచ్చేసాము.
మా మూల్లంక గ్రామదేవత పెద్దింట్లమ్మ తల్లి అండి. ఏ కార్యక్రమం చేసుకున్నా ఆ తల్లికి ఖచ్చితంగా చలివిడి పానకాలు సమర్పించుకుంటారు కదా. ఆ తల్లిని దర్శించుకుని చీర, గాజులు, చలిమిడి పానకాలు అవన్నీ సమర్పించుకుని వచ్చారు.
పూర్తయిన తర్వాత పెళ్లి కూతుర్ని రెడీ చేసి మేమందరం కూడా రెడీ అయిపోయి కళ్యాణ మండపానికి అయితే రెడీ అయిపోయామండి.
వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.